కార్తీక పురాణం పదహారవ అధ్యాయం. ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయడము, సాలగ్రామ దానము చేయడము చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసంలో తనకు శక్తి ఉన్నా దానము చేయరో అటువంటి వారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల రోజులు తాంబూల దానము చేసేవారు చక్రవర్తిగా జన్మిస్తారు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన వారి సమస్త పాపములు నశించడమే గాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధిలో ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాలు సమర్పించి నారికేల ఫలదానము చేసినట్లయితే చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగుతుంది. సంతానము ఉన్నవారు ఈ దానాన్ని చేసినట్టయితే సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమున ఆకాశ దీపముంచిన వారు వైకుంఠములో సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశ దీపము కానీ స్తంభదీపము కానీ ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా ఉంటుంది. ఆకాశదీపము పెట్టేవారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దానిపై దీపాన్ని ఉంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసం చేసేవారు చుంచు జన్మ మెత్తుతారు. దీనికి సంబంధించిన కథనే నేనిప్పుడు వివరించబోతున్నాను అంటూ దీపస్తంభం విప్రుడైన కథని వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. దీపస్తంభం విప్రుడొగుట. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరొందిన మంతక మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేస్తూ నివసించసాగారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తుండేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి ఎంతో భక్తితో శ్రీవారిని పూజించి వెడుతుండేవారు.
ఒకరోజు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపమును పెట్టినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెడదాము. దానికోసం మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం ఒకటి తీసుకొద్దామండి అని పిలిచాడు. అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపై శాలిధాన్యమును పోసి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపము వెలిగించారు. ఆ తర్వాత వారందరూ కూర్చొని పురాణ పఠనము చేయసాగారు. ఇంతలో పెళపెళమనే శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలైపడి దీపము ఆరిపోయి చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి చూడసాగారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారతనిని చూచి, ఓయి, నీవెవడవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చావు? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మలో బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయ న్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడడం చేత వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక దుష్టుడనై ప్రవర్తించేవాడిని. నేను నా పరివారంతో కూర్చొని ఉన్న సమయంలో ఎవరైనా విప్రుడు నన్ను సహాయార్థం ఆశ్రయిస్తే అతని చేత నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుతుండేవాడిని. నేను ఉన్నతాసనం పైన కూర్చొని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూస్తుండేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవ్వరూ మందలింపలేకపోయారు. దాంతో నేను చేసిన పాపకార్యాలకు హద్దులే లేకపోయాయి. దానము ధర్మము అనేవి ఎలాంటివో కూడా నేను ఎరుగను. ఇంత దుర్మార్గుడనై పాపినై జీవించి చనిపోయిన తర్వాత ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మములలో కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడపురుగునై, తర్వాత వృక్షజన్మం పొంది కీకారణ్యములో ఉండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినయ్యాను. నా పూర్వకర్మలన్నీ మీకు చెప్పుకోగలిగాను. నన్ను మన్నింపు మని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న మునులందరూ అమితమైన ఆశ్చర్యమును పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అందులోనూ కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు కదా. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తిని పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపం ఉంచిన వ్యక్తులకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్లే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు మాట్లాడుకోసాగారు. అప్పుడు ఆ స్తంభము నుండి వెలువడ్డ పురు పురుషుడా మాటలాలకించి, ఓ మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా ఉన్నదా? ఈ జగములో ఉన్నవారికి ఏ విధంగా కర్మబంధము కలుగుతుంది? అది నశించే మార్గమేది? నా ఈ సంశయములు తీర్చగలరని ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడైన అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు, కాబట్టి వివరించండి అని కోరారు. అప్పుడు అంగీరసుడు ఇలా చెప్పనారంభించారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మహత్యమునందరి పదహారవ అధ్యాయం పదహారవ రోజు పారాయణము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.